మన ఏమన్నా మీ పేరు?
నమస్తేనా, నా పేరు సురేంద్రనా.
సురేంద్ర. ఇది యా ఊరు అనేది?
ఇది సిటిఎం సిటిఎం దగ్గర క్రాస్ రోడ్నా.
Cross road. ఇది మొత్తంగా తోట ఎన్ని ఎకరాలు ఇది?
త్రీ ఎకరాస్ ఉంటుంది అన్న, మూడు ఎకరాలు ఉంటుంది.
మూడు ఎకరాలు. ఇది ఎన్ని రోజుల పంటనా?
ఇది రెండు నెలల ఇరవై రోజుల.
ఎక్సలెంట్గా ఉందన్న తోట. మీరు ఏమి ఎరువులు దీనికి బెడ్లకి ఏమి వేస్తారు ఎరువులు?
బెడ్లకు డిఏపి ఇరవై కాంప్లెక్స్ అట్లా అంతా వేస్తామన్నా.
కాంప్లెక్స్. ఆహా.
మళ్ళీ
ఎన్ని ఇది మొక్క యావదన్న జాతి వెరైటీ?
సాహో అన్న ఇది.
సాఫు. ఇప్పుడు ఇప్పటికి ఎన్ని రోజుల పంట ఇది?
ఇది అదేనా రెండు నెలల ఇరవై రోజులు అవుతుందినా.
శాంపుల్ స్టార్ట్ అయిందా?
అయింది నా ఆడ ఆడ శాంపుల్ కొన్ని
ఆహా.
డ్రిప్ మందులు
ఇది స్ప్రేలు ఏమేమి స్ప్రేలు కొడతారు?
డ్రిప్ మందులు
ఇప్పుడు ఏమేమి కొట్టున్నారు?
చాలానే కొట్టాం. నాదంతా మాకు పెద్దగా తెలియదు. మా అన్న తీసేస్తాడు మాకు మాకు పెద్దగా ఐడియా లేదు.
ఆహా. మందులు ఎక్కడ తెస్తారు?
మాక్కడ మందులు వచ్చి మదనపల్లి తెస్తాడు మా అన్న.
ఆహా. ఒట్టుగా ఎంత ఎకరాలు, ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలు ఉన్నది అన్నది.
మూడు ఎకరాలు. ఆహా. ఇప్పుడు ఖర్చు ఎంత అయిందన్న మూడు ఎకరాలకి?
మూడు ఎకరాలకి ఏడు లక్షలు ఏంటిది.
ఏడు లక్షలు. ఆహా. ముందర మీరు ఆ రేట్లు పోయినా కదా నాలుగు వేలు ఐదు వేలు అప్పుడు ఏమైనా ఉండే మీది?
అప్పుడేం లేవన్నా, పెద్దగా ఏం లేవు, ఏదో
దానికి ముందర వేసింటారే అంటే మా లాస్ట్ ఇరవై రెండు జూన్ ఇది ఏప్రిల్ మేల.
అప్పుడు పర్వాలే ఒక రకంగా.
ఆహా. ఇప్పుడు
డ్రిప్ మందులు
ఇప్పుడు ఈ కొత్తగా ఇప్పుడు ఎనిమిది రోజులకి ఏమైనా స్ప్రే చేస్తారా?
ఇప్పుడు పద్నాలుగు నలభై పద్నాలుగు పోతుంది ఇప్పుడు.
ఆహా. మందులు?
మందులు కూడా కొడతానన్నా,
ఆహా.
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి స్ప్రే చేస్తారా?
వారానికి ఒకసారి గ్యారెంటీగా స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఆహా.
డ్రిప్లో పన్నెండు అరవై ఒకటి.
వీడు నేను చూపిస్తాను లేండి. అది లెంత్ చాలు చూపిస్తాను.
సూపర్ తోట.
అప్పుడే తీసుకుండేది అది ఏకర్స్. ఈల్డ్ బాగా వచ్చింది సార్, డెవలప్మెంట్ సూపర్గా ఉంది చెట్టు. Excellent sir, excellent excellent. ఇట్లా రైతు కష్టపడి పంట అనేది చేస్తే ఏం చెప్తారంటే రేటు ఆ తర్వాత పంట చేసుకుంటే రేటు ఆ తర్వాత.
మొత్తం మూడు ఎకరాల తోట సాహో పంట.
Excellent sir, excellent excellent. ఇట్లా రైతు కష్టపడి పంట అనేది చేస్తే ఏం చెప్తారంటే రేటు ఆ తర్వాత పంట చేసుకుంటే రేటు ఆ తర్వాత.
మొత్తం మూడు ఎకరాల తోట సాహో పంట.